Rotary International District three one five జీరోలో మంగళగిరి రోటరీ క్లబ్ సర్వీస్ ప్రాజెక్టులు చేపట్టడంలో స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడిన మంగళగిరి రోటరీ క్లబ్ తొలి అధ్యక్షుడు అనిల్ చక్రవర్తి ఇస్నూరు మొదలు ప్రస్తుత అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు వరకు రోటరీ ప్రతినిధుల సహకారంతో అత్యంత విలువైన సర్వీసు ప్రాజెక్టులు నిర్వహించి మంగళగిరి రోటరీ క్లబ్కు ప్రత్యేక గుర్తింపును తీసుకురాగలిగారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వార్షిక సంవత్సరానికి రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా ఉన్న గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్ రావుల పదవీ కాలం జూన్ ముప్పై తేదీతో ముగియనుంది. స్వతహాగా శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి భక్తులైన వీరు దేవస్థానంలోనే తొలి సర్వీస్ ప్రాజెక్టును చేపట్టారు. అలాగే ముగింపు సర్వీస్ ప్రాజెక్టుగా దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానానికి విచ్చేయు భక్తుల కోసం స్వామివారి కళ్యాణ ప్రాంగణంలో చూడచక్కటైన బస్ షెల్టర్ను ఏర్పాటు చేస్తున్నారు. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో ప్రైడ్ ఆఫ్ మంగళగిరిలో భాగంగా శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధికి ఉచితంగా ఏసీ ఎలక్ట్రిక్ బస్సు అందుబాటులోకి వచ్చింది. ఈ ఉచిత బస్సు సర్వీసుకు విశేష ఆదరణ లభిస్తోంది. ఈ క్రమంలో పర్యాటకులు, భక్తులు వేచి ఉండేందుకు ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా ఆకర్షణీయమైన రీతిలో ఒక బస్ షెల్టర్ను మంగళగిరి రోటరీ క్లబ్ నిర్మిస్తోంది. అలాగే దిగువ సన్నిధిలో ఒక బస్ షెల్టరు, అలాగే ఎగువ సన్నిధిలో ఒక బస్ షెల్టర్ను రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు నిర్ నిర్మిస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇస్నూరు, రోటరీ క్లబ్ సభ్యులు ఉడతా శ్రీనివాసరావు మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ బస్ షెల్టర్ నిర్మించడం జరుగుతుందండి. ఈ బస్ షెల్టర్లో నిర్మించడానికి ముఖ్య కారణము మన ప్రియతమ మంత్రివర్యులు, IT మరియు విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ గారు ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరట మన దిగువ సన్నిధి నుండి పై వరకు బస్సులు నడపడం ఫ్రీగా, ఉచితంగా నడపడం జరుగుతుందండి. దానికి బస్ షెల్టర్ లేక కొంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని తెలిసి మన ఈవో, మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఈవో గారు అయినటువంటి సునీల్ గారి సూచనల మేరకు మేము ఇది నిర్మించడం జరుగుతుంది. దిగువ సన్నిధి ప్లస్ ఎగువ సన్నిధిలో కూడా రెండిట్లోనూ బస్ షెల్టర్ నిర్మిస్తున్నామండి. ఈ త్వరలో ప్రారంభించబోతున్నాం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున.
మంగళగిరి రోటరీ క్లబ్ వారు లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం గ్రౌండ్స్లో ఈ లోకేష్ గారి ప్రవేశపెట్టిన Pride of Mangalagiri free bus సర్వీస్కి షెల్టర్ నిర్మిస్తున్నారండి. ఈ ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఆంధ్రప్రదేశ్లోనే ప్ర ప్రఖ్యాతిగాంచిన టెంపుల్ మంగళగిరిలో. దీనికి తెలుగు రాష్ట్రాల ఇరు ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు సేద తిరగడానికి ఒక మామూలు బస్ షెల్టర్ అనే కాకుండా ఒక అత్యాధునిక హంగులతో మంచి బస్ షెల్టర్, మంచి లుక్ అండ్ ఫీల్ ఉండే బస్ షెల్టర్, మంచి కన్వీనియన్స్ ఉండే బస్ షెల్టర్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ప్రైడ్ ఆఫ్ మంగళగిరి కలిపి నిర్మిస్తున్నారండి. సో దానికి ప్రజలకి ఇది ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తున్నాము.
ఈ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి మంగళగిరిలో ఈ పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం కోసం రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతో భక్తులు ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. భక్తులు దిగువ సన్నిధిలో స్వామివారి దర్శనం అయిన తర్వాత పానకాల స్వామి దగ్గరికి కూడా వెళ్తూ ఉంటారు. ఘాట్ రోడ్ ఘాట్ రోడ్లో వెళ్తుంటారు ఎక్కువ మంది. వీళ్ళ సౌకర్యార్థం మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు ఒక ప్రైడ్ ఆఫ్ మంగళగిరి ఆర్గనైజేషన్లో తరపున ఒక బస్సు కూడా ఏర్పాటు చేస్తారు, ఒక ఎలక్ట్రిక్ బస్సు. ఈ బస్సులో చాలామంది బస్సులు వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళు చక్కగా ఎండలో వెయిట్ చేయాల్సిన అవసరం వస్తున్న విషయాన్ని గమనించినటువంటి మా ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాస్ గారు, సెక్రటరీ మురళి గారు ఆ భక్తులు మంచి సౌకర్యం కల్పించాలి, వాళ్ళ వెయిట్ చేసేందుకు ఒక మంచి బస్ షెల్టర్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో దిగువ సన్నిధిలో ఒకటి, అలానే కొండపైన ఇంకొక రెండు బస్ షెల్టర్స్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ బస్ షెల్టర్ ఏంటంటే మంచి ఈస్థెటిక్ వాల్యూస్తో దాన్ని తయారు చేయడమే కాకుండా దైవ దర్శనం కోసం వేచి ఉండటం కూడా దేవుని సేవలో భాగము. అది ఒక ఆధ్యాత్మిక చింతనని పెంపొందించేందుకు అదొక మార్గముగా మన తాళ్లపాక అన్నమాచార్యుల వాళ్ళ కీర్తనలో మనం వింటూనే ఉంటాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఏర్పాటు చేసిన బస్ షెల్టర్లో చుట్టూతా ఈ నరసింహస్వామికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక చింతన పెంచే విధమైనటువంటి ఒక ఈస్థెటిక్ వాల్యూస్లో ఉండే మంచి ఈస్థెటిక్ వాల్యూస్ ఉండేలాగా ఈ శ్లోకాలు అన్నీ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా భక్తులందరూ చక్కగా ఒక క్వాలిటీ టైం, అంటే ఆ వెయిట్ చేసే సమయాన్ని విసుగుగా కాకుండా ఆహ్లాదకరంగా ఉండాలి, ఆధ్యాత్మిక చింతన పెరగాలి అనే విధంగా దాన్ని చిత్రించడం ఎంతో విశేషం. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు గారు అండ్ మురళి గారి టెన్యూర్ గత జూలై ఫస్ట్తో ఒక నరసింహస్వామి వారి కార్యక్రమంతోనే బిగినైంది. ఆయన కార్యక్రమంతోనే ఎండ్ అయ్యే విధంగా రేపు థర్టీయత్ జూన్తో వీళ్ళ టెన్యూర్ అయిపోతూ ఉంది. ఈ లోపుగానే దాన్ని ప్రారంభించి స్వామివారి భక్తులకి సేవకి ఉపయోగించాలి అనేది వాళ్ళ సంకల్పం.
ఇంత మంచి కార్యక్రమం చేపట్టినటువంటి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, సెక్రటరీ మురళి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ ని- నిర్మిస్తున్న bus shed Mangalagiri rotary club వారి ఆధ్వర్యంలో నిర్మించబడుతుంది. దీన్ని ఆధునిక సౌకర్యాలతో బస్ స్టాండ్ని ఆధునిక సౌకర్యాలతో మన దగ్గర ఎక్కడా లేనటువంటి విధంగా గత పదిహేను రోజుల నుంచి ఇక్కడ దీంతోపాటు పైన కూడా షెడ్ నిర్మిస్తున్నాము. దీనికి మా రోటరీ క్లబ్ అందరూ కూడా శ్రమించి దీన్ని నిర్మిస్తున్నాం.